మీకు కూడా దేవుని చిత్తం చెప్పేస్తున్నాను. మీరు ఎప్పుడైనా మీ కోరికలను కోర్చుకుని తీర్చుకోవటానికి నెత్తి మీద చెప్ప పెట్టించే దేవుడు కాదు నా దేవుడు. పరలోకమందు నీ చిత్తము నెరవేరునట్లు భూమి యందును నెరవేరును గాక అని అడగగలిగిన నా దేవుడి దగ్గరికి నువ్వు నిజంగా వస్తే నీ ఇష్టం ఖచ్చితంగా జరగదు. దానికి డిసైడ్ అయ్యిరా. నీ కోరిక ఖచ్చితంగా 100% చేయడు. నీ వాక్యం తీసుకొచ్చి నీ కోరిక యావత్తును సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫల, అది ఒక ప్రవక్తకి ఇచ్చిన వాగ్దానం, నీకు కాదు. పెట్టేసుకోకు, దూరు చేసుకోకు. ఖచ్చితంగా నీకు కావాల్సినట్టు జరగదు. నీ ఇష్టం చేయటానికి నేనున్నాను, నీ చిత్తం జరగడానికి నా జీవితం ఉంది, నీ కోరిక నెరవేర్చుకోవడానికి నా కుటుంబం ఉంది, నేనును నీ ఇంటి వారము అంతే. దేవా నీ దగ్గరికి వచ్చాం, నువ్వేం చేస్తావు డీల్ చేసుకో, లీడ్ చేయి. అది అడగగలిగినోడు క్రైస్తవుడు. అదే నీ ప్రార్థన. అంతకు మించి ఎక్కువ చేసింది ఏదైనా అది శాతానే. కాబట్టి చూసుకోండి. ఇప్పుడు నేను నా ఇచ్చపు గొప్ప మాటలనైనను
ధనాపేక్షను లోభత్వమును కప్పిపెట్టు వేషమునైనను.
ఆగండి ఆగండి. అంటే ఏంటో తెలుసా? ధనాపేక్షను లోభత్వాన్ని కప్పిపెట్టే మాటలంటే ఏంటో తెలుసా? దాని వలన నాకొచ్చే లాభం నాకు తెలిసి దాన్ని కప్పిపుచ్చి దాన్ని కవర్ చేసుకోవడానికే మాటలు. ప్రభువా మంచి ఉద్యోగం ఇవ్వండి నాయనా. ఎందుకు మంచి ఉద్యోగం చెప్పరేమండి?
శాలరీ
ప్రభు ఈ వ్యాపారాన్ని 3 పువ్వులు ఎందుకు 6 కాయలు?
6 కాయలు.
దశంభాగం.
తర్వాత పనులు అవుతాయి కదా.
ధనాపేక్షను కప్పిపుచ్చే పదాలు లేకుండా అసలు మీరు ట్రై చేయండి. ఛాలెంజ్ చేస్తాను, నేను చేసే ఏ ప్రార్థనలో కూడా ఈ పదాలు లేవు. పౌలు సవాలు ఎందుకు చేశాడో నాకు తర్వాత అర్థమైంది. నా బతుకు ప్రారంభం నుంచి కూడా ఈ మోసం లేకుండా నేను చూసుకోగలిగాను. ఒక మనిషిని చూసినప్పుడు కానీ, ఒక మనిషి గురించి ప్రార్థన చేసినప్పుడు కానీ, వాడి డబ్బు వైపు కానీ, వాడి ఘనత వైపు కానీ, వాడి గుర్తింపు వైపు కానీ, వాడి ఫలం వైపు కానీ చూడకుండా నిర్దాక్షిణ్యంగా దేవుని కన్నులెత్తి ప్రభువా నీ ఉద్దేశమైతే ఈ విషయంలో అని యథార్థంగా మాట్లాడగలిగాను. అది నోట్లోకి దేవుడు ఇచ్చేశాడు, అది పలకకుండా ఆపలేదు. చెప్పాను, ఆ దీవెన పలికాను, మనస్ఫూర్తిగా చెప్పగలిగాను. ఏ రోజు ఈ పదాలు నా లైఫ్లో లేవు, నా భక్తిలో లేవు. మీరు ఏడవచ్చు, ఏటో వెళ్తే ఈయన ఎప్పుడు ఇలాగే అంటాడు, అలా అనలేను, ఇంకోలాగా అనలేను. ఈ వాక్యం నెరవేరాలంటే ఇంకో పని చేయకూడదు మీరు.